విదేహ నుంచి మళ్లీ దేహం వచ్చింది కాబట్టి నిమి వైదేహుడు అయ్యాడు. గౌతమ మహర్షి ప్రాణదానం వల్ల పుట్టాడు కాబట్టి నిమి తండ్రి స్థానంలో గౌతముడు వచ్చాడు. అందుకే అతని వంశం, గోత్రం అన్నీ మారిపోయాయి. ఇక్ష్వాకు వంశంలో మరణం లాంటి స్థితిని చూసి మళ్లీ కొత్త జనక వంశాన్ని స్థాపించిన వాడు నిమి. అలా జనక వంశంలోని చక్రవర్తే మనకు తెలిసిన సీతమ్మ వారి తండ్రి జనకుడు. ఆ జనకుడు అసలు పేరు శీరధ్వజ జనకుడు. మనం జనక అని పిలుస్తాం. మిథిల రాజ్య యువరాణి కాబట్టి సీత మైథిలి అయింది. నిమికి విదేహుడు అనే పేరుందని చెప్పాం కదా, ఆ వంశంలో పెరిగింది కాబట్టి సీతమ్మకు వైదేహి అని పేరు వచ్చింది. నిమి సామ్రాజ్యం ప్రస్తుతం నేపాల్ వరకు విస్తరించింది. ఇప్పటికీ సీతమ్మ వారు పుట్టిన ప్రాంతంగా చెప్పే జనకపురి ఒకప్పుడు మిథిలా రాజ్యమే. అందుకే ఇప్పటికీ నేపాలీ ప్రజలు సీతమ్మ పుట్టిల్లు తమ దేశమే అని అంటుంటారు. ఇదే ఇక్ష్వాక వంశంలో పుట్టి విచిత్రమైన పరిస్థితుల్లో మళ్లీ పుట్టి గోత్రనామాలు మారిన నిమి చరిత్ర. ఈ కథతోనే సీతమ్మ వారి చరిత్ర ముడిపడి ఉంది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.